Hi hello, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు మ్యావ చేపల తెల్ల వంకాయల పులుసు. మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి నూనె పోసుకొని, నూనె కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే మంచి ఫ్లేవర్నిచ్చే కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మంచిగా ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు మనం వంకాయల్ని కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకుందాం. ఇలా ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కల్ని ఇప్పుడు ఈ టమాటాలు అనేవి మగ్గిపోయాయి కాబట్టి ఈ వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఈ కూర ఉప్పు చేపల కూర కాబట్టి కొంచెం మనం ఉప్పు అనేది కొంచెం తగ్గించుకునే వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువైపోయి కూర టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇలా వంకాయల్ని మగ్గేలోపు మనం ఈ చేపల్ని శుభ్రం చేసుకోవాలి. ఈ చేపల్ని మేవ చేపలు అని అంటారు. ఇలా వంకాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఈలోపు మనం చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు వంకాయలు మంచిగా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలి. మనం ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలను వేడి నీటిలో ఒక 3 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత వాటిని ఇలా చేతి వేళ్ళతో గీకి శుభ్రం చేసుకుంటే దాని మీద ఉండే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఈ కూరలో వేసుకొని కూర అంతా ముక్కలకి పట్టేటట్టు కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని పోసుకొని కలుపుకోవాలి. ఈ కూర అనేది ఇలాగ మరిగేటప్పుడు మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోండి. ఈ కూరని లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకుంటే మనకి కాసేపటికి ఆయిల్ అనేది ఇలా పైకి తేలి కూర రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎండు మేవ చేపల పులుసు.